జై శ్రీమన్నారాయణ. ఇందూరు తిరుమల క్షేత్రంలో Maa Palle చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సుభాష్ పాలేకర్ కృషి వ్యవసాయ విధానంలో మేము కొనసాగిస్తున్నటువంటి ఆధ్యాత్మిక ప్రకృతి వ్యవసాయంలో ఇప్పుడు పండించేటువంటి ఈ వరి ధాన్యం పేరు maisoor malliga. ఇది ఒక అద్భుతమైనటువంటి ఔషధ విలువలు ఉన్నటువంటి బియ్యం. తెల్ల రకం, సన్న రకం, చాలా సులువుగా జీర్ణమయ్యేటువంటి రకం. ఈ రకంలో చిన్నపిల్లలకి, ముఖ్యంగా అన్నప్రాసన చేసేటువంటి పిల్లలకి ఆరో నెలలోకి రాగానే ఈ బియ్యంతోనే కనుక మీరు ఆహారం, మొదటి ఆహారం తినిపించినట్లయితే పిల్లలు ఈ ఆహారాన్ని ఇష్టపడి తింటున్నారు. సప్త ధాతువుల ఎదుగుదలకి ఈ బియ్యం ఉపయోగపడుతుంది. పిల్లలు అన్ని రకాలుగా ఎదుగుతారు, సరి అయిన మోతాదులో బరువు పెరుగుతారు. ఇష్టపడి తింటున్నటువంటి బియ్యం ఇది maisoor malliga. మా క్షేత్రంలో మా ద్వారా రైతులు, ఇప్పుడు నా పక్కన ఉన్నటువంటి ఇద్దరు రైతులు మీకు పరిచయం చేస్తున్నాను. దర్పల్లి మండలంలోని రామడుగు గ్రామంలో నాగిరెడ్డి అనే రైతు, వీరు కూడా ఇప్పుడు మైసూరు మల్లిగాను సాగు చేస్తున్నారు.
జై శ్రీమన్నారాయణ. నా పేరు గోవర్ధన్, రామడుగు విలేజ్, మండల్ దర్పల్లి.
వీరు కూడా రామడుగు విలేజ్కి సంబంధించినటువంటి రైతులు. వీరే కాకుండా వీరితో పాటు ఎనిమిది మంది రైతులు ఈ వ్యవసాయాన్ని సాగు చేస్తున్నారు. ఈ maisoor malliga ద్వారా పిల్లలకి అద్భుతమైనటువంటి సమతుల్యమైనటువంటి ఆహారాన్ని అందించగలిగేటువంటి అవకాశాన్ని పరమ పూజ్య శ్రీ సుభాష్ పాలేకర్ గారు అందించారు. అట్లాగే విజయరామ్ గారు ఈ విత్తనాల్ని మాకిచ్చి ఈ సాగు చేయడానికి కోసం మాకు చేయూతనిచ్చారు. మీ ఇంట్లో కూడా మీ పిల్లలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ బియ్యాన్ని తినిపించండి. ఏ విధమైనటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా అద్భుతమైనటువంటి తెలివితేటలతో, పరిపూర్ణమైనటువంటి బరువుతో పిల్లలు ఎదిగేటువంటి అవకాశం ఈ ఆహారంలో భగవంతుడు మనకు అందించాడు. మా రైతులు చేస్తున్నటువంటి ఈ కృషికి మీ అందరి చేయూతని అర్పిస్తూ జై శ్రీమన్నారాయణ.